వ్యవసాయంలో మితిమీరిన రసాయనాల వినియోగంపై ఆందోళన చెందారు. పంటల్లో చీడపీడల నివారణకు వాడే పురుగుల మందుల అవశేషాలు ఆహారం ద్వారా మనిషి శరీరంలోకి చేరి దీర్ఘకాలిక వ్యాధులను వ్యాపింపజేస్తున్నాయని గుర్తించారు. భూమిలోనూ అనేక సూక్ష్మజీవులు హానికారక రసాయనాల వల్ల అంతరించిపోతున్నాయని తెలుసుకున్నారు. తోటి రైతుల్లా కాకుండా తాను వైవిధ్యమైన బాటలో నడవాలని దృఢంగా నిశ్చయించుకున్నారు గుంటూరు జిల్లా చుండూరు మండలం మోదుకూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు గోగిరెడ్డి రాజేందర్ రెడ్డి. నేలతల్లి సంరక్షణతో పాటు సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న లక్ష్యంతో ప్రకృతి సేద్యానికి శ్రీకారం చుట్టారు. ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ స్ఫూర్తితో పన్నెండేళ్లుగా సహజ సేద్యం చేస్తూ నేడు ఆహార అడవిని సృష్టించి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. తోటి రైతులను ఆలోచింపజేస్తున్నారు.
గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అంతకుముందు కూడా సివిల్ ఇంజనీరింగ్ చేసి వ్యవసాయమే చేశాను. అప్పట్లో కొంత కెమికల్ వాడేవాళ్ళు. నాకు అప్పట్లోనే విషం వేస్తే పురుగులు చచ్చిపోతాయి అన్నప్పుడు నాకు కొంచెం డౌట్స్ వచ్చినాయి. పురుగులు చచ్చిపోయినప్పుడు చిన్న జీవి చచ్చిపోయింది కదా, అంతే క్వాంటిటీలో మన శరీరంలో ఉండే క్రిములు కూడా, అంటే సూక్ష్మజీవులు ఉపయోగపడే ఉంటాయి, అవి కూడా చచ్చిపోతాయి అన్న ఉద్దేశంతో ఎరుపు రంగు ఉండే, ఎల్లో రంగు ఉండేటువంటి డేంజర్ పురుగు మందులు వాడేవాడిని కాదు. గ్రీన్ ఉండే తక్కువ దాంట్ తక్కువ విషపూరితమైనవి మాత్రమే వాడుతూ ఉన్నాను. ఆ క్రమంలో సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయం గురించి తెలిసింది. పన్నెండు పదకొండవ సంవత్సరంలో వారి గురించి తెలిసింది. పన్నెండవ సంవత్సరంలో హైదరాబాద్లోని మారుతి గార్డెన్స్లో వారి ట్రైనింగ్కి వెళ్ళాను. అప్పటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం అంటే ఏమిటో నాకు వారు ప్రకృతితో ఎలా నడవాలి, ప్రకృతిని ఏ విధంగా ఏ కోణంలో అర్థం చేసుకుంటే ఈ భూమి మీద మానవుడు మనుగడ సాగించగలడు, అన్ని జీవరాశులు సక్రమంగా తమ పని చేస్తూ ఒకదానికొకటి సహకరించుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బతకాలి అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ అన్ని జీవరాశుల్ని రక్షించవలసిన బాధ్యత రైతు మీదే ఉందని చెప్పి పాలేకర్ గారు స్పష్టంగా చెప్పారు. ఆ తరగతులు విన్న తర్వాత నాకు అర్థమైంది, ప్రపంచానికి కావలసినటువంటి అన్నీ సమకూర్చగలిగే రైతు ఏ విధంగా వ్యవసాయం చేయాలి, ఆ వ్యవసాయం నుంచే ప్రపంచాన్ని ఎట్లా రక్షించాలి అంటే అన్ని కోణాల్లో కూడా ఇవన్నీ కూడా పూర్తిగా ఐదు రోజుల క్లాసులో పూర్తిగా చెప్పారు. అప్పటి నుండి కూడా ఎటువంటి జీరో కెమికల్, ఎటువంటి కెమికల్స్ అనేవి వాడకుండా, రసాయన ఎరువులు ఏమీ వాడకుండా కేవలం జీవామృతం, ఆవు పేడ వాడుతూ వ్యవసాయం చేస్తూ ఉన్నాను. అంతకుముందు ఉన్న కెమికల్ ఇరిగిపోవడానికి కొంత ఆవులు పేడ కొంత ఎక్కువగా మొత్తంలోనే వాడాము మొదట్లో, మొదటి రెండు మూడు సంవత్సరాలు. తర్వాత నుంచి తగ్గించుకొచ్చేసాం. పాలేకర్ గారి తరగతుల్లో నేను నేర్చుకున్నది అర్థం చేసుకున్నప్పుడు ఆహారం మూడు రకాలుగా నేను విభజించుకున్నాను. అంతకుముందు తెలిసి తెలియక కొన్ని విషపూరితమైనటువంటి మందులు వాడాము. అవి ఎక్కువ మోతాదు కానీ తక్కువ మోతాదు కానీ వాటి వల్ల గాలి విషం, నీరు విషం, ఆహారం విషం అయ్యి భూమిలో కొంత విషాహారం, అది వన్ పర్సెంట్ కావచ్చు, పాయింట్ వన్ పర్సెంట్ కావచ్చు, పండింది. తర్వాత భూమిని విషరహితం చేసుకున్నాం. అంటే ప్రకృతి వ్యవసాయంలోకి మార్పు వచ్చి మారాము కాబట్టి అప్పటి నుంచి విషం లేకుండా పండించుకుంటూ వచ్చాము, విషరహిత ఆహారం. తరువాత పాలేకర్ గారి క్లాసుల్లో అర్థమైన దాన్ని బట్టి తులసి, వేప, రావి, మారేడు, గానుగ, మేడి ఇటువంటివన్నీ మెడిసిన్స్, అట్లాగే తిప్పతీగ, గరిక, ఇవన్నీ కూడా ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మన చేలల్లో కలుపు మందులుగా ఉన్నాయి, కలుపులుగా అని చెప్పి మనం అనుకుని తీసేస్తూ ఉన్నాము ఇప్పటి వరకు. అటువంటివన్నీ కూడా బాగా ఎక్కువగా పెంచుకుంటా మన నేలలో ఉన్నటువంటి ఈ ఆ విషాలని న్యూలిఫై చేసి, డిసింటిగ్రేట్ చేసి, తగ్గించేసి మళ్ళీ ఔషధాలు, వాటి యొక్క ఔషధాలు ఈ భూమిలోకి చొప్పించి ఆ ఆకులు వాటి నుంచి వచ్చే గాలి వల్ల అమృతతుల్యమైనటువంటి మంచి గాలి మన మొక్కలకు వస్తుంది. అట్లాగే అవి నేలలో పడి నేలలో డిసింటిగ్రేట్ అయ్యి మళ్ళీ ఆ దాంట్లో వర్షపు నీళ్లు పడి అవి కిందకి వెళ్ళిపోవటం వల్ల భూగర్భ జలం కూడా ఔషధయుక్తం అయిపోతుంది. ఇలా భూమి కూడా ఔషధయుక్తం అవుతుంది. ఇలా ఔషధాలు ఉన్నటువంటి గాలి, నీరు, ఆహారం ఇవన్నీ కూడా నేను నా మొక్కలకి ఇస్తున్నాను. కాబట్టి ఆ భూమిలో పండిన పంట అమృతాహారంగా నేను భావిస్తూ ఉన్నాను. అమృతాహారం తయారు చేయడానికి మన మొక్కలకి ఈ ఈ కావాల్సినవి ఇవి. ఇక్కడ చూడండి, విషం లేని భూమి, గాలి, ఆహారం, ఆరోగ్యంగా ఉండి ఆహారం, ఔషధాలు తయారు చేయు సూక్ష్మజీవులు. ఈ సూక్ష్మజీవులు కూడా ఆరోగ్యంగా ఉత్సాహంగా ఉండాలి.
ఔషధ గుణములు సకల పోషకాలు గల మొక్కల వ్యర్థాలు ఆచ్ఛాదనగా వేస్తాము. ఇందాక చెప్పుకున్నాం కదా, అలా రావి, మేడి, ఇట్లాగే తులసి ఇటువంటివి ఇటువంటి మొక్కలు పోషకాలను ఔషధాల మొక్కలు ఆచ్ఛాదనగా వేస్తాం వల్ల అవి జీవామృతం ఇవ్వగానే జీవరసాయన చర్యలు జరిగి ఆచ్ఛాదనను సూక్ష్మజీవులు మొక్కలకు కావలసిన రూపంలో కావలసిన సమయంలో అందిస్తాయి. ఒక్కొక్కసారి ఎక్కువ కావాల్సి వస్తాయి, ఒక్కొక్కసారి తక్కువ కావాల్సి వస్తాయి. అవి చూసుకొని కావలసిన ఔషధాలు కూడా సూక్ష్మజీవులు తయారు చేసి మొక్కలకు ఇస్తాయి. ఎన్పికే వీటితో పాటు జింకు ఇటువంటి అన్నీ కూడా కావాలి, ఎన్నో రకాలు. అవన్నీ ఏదైనా ఒకటి ఎక్కువైనప్పుడు ఇంకోటి బ్యాలెన్స్ తప్పుతుంది. అలా కాకుండా బ్యాలెన్స్డ్గా వాటికి కావాల్సినవన్నీ కూడా రకరకాల సూక్ష్మజీవులు మన యొక్క ఈ ఆవు పేడలో ఉన్న ఈ జీవామృతం ద్వారా మన చేలో ప్రవేశపెట్టాం కాబట్టి అవి ఇస్తూ ఉంటాయి. ఈ విధానం చేలో ఎలా పనిచేస్తుంది అనేది మనం చేలోకి వెళ్ళి చూద్దాం.
గతంలో రసాయనిక సేద్యం చేసేవారు రాజేందర్ రెడ్డి. ప్రకృతి సేద్యానికి మళ్లినప్పుడు ఇన్నేళ్లు రసాయనాలతో మగ్గిపోయిన పొలంలో తిరిగి జీవం తీసుకురావడానికి దేశీ ఆవు పేడను ఎక్కువ మోతాదులో ఉపయోగించారు. అలా ఒకటి కాదు రెండు కాదు నేలలో సారం పెంచేందుకు సుమారు ఆరేళ్లు శ్రమించారు. అనంతరం పూర్తిగా అడవిలో మొక్కలు ఎలా సహజ సిద్ధంగా పెరుగుతాయో అదే విధానాన్ని అనుసరించారు. క్రమంగా ఆవు పేడ వినియోగాన్ని సైతం తగ్గించారు ఈ రైతు. సహజ పద్ధతుల్లో పెరిగిన ఆహారపు అడవిని చూసి తోటి రైతులు ఆశ్చర్యపోతున్నారు. ఎలాంటి ఎరువులు వాడకుండా పండిన పంటను చూసి ఔరా అని రైతు సాగు విధానాలను కొనియాడుతున్నారు.
మొదట్లో జీలుగా, పెస పిల్లి పెసర ఇటువంటివి వేసి నేలలో కలిగి దున్ని అరటి తోట వేసాము. ఆ అరటి తోటలో తోటలో సహజంగానే ఆకులు ఇవన్నీ కూడా పెంచేసి ఇష్టం వచ్చినట్టు పెంచేసి వాటిని దాంట్లో మల్చింగ్ చేసాము. అంతకుముందు కూడా ట్వంటీ థర్టీ ఇయర్స్ క్రితమే మాకు ఇక్కడ కొబ్బరి చెట్లు వేసి ఉన్నాం. అవి అప్పుడు యావరేజ్గా కాపు వస్తూ ఉండేవి. కొంత వడదెబ్బ, ఎండాకాలం వడదెబ్బలు తింటూ ఉండేవి. అటువంటిది పాలేకర్ గారి సిస్టంలోకి వచ్చిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ గ్రోత్ కనపడతా ఉంది. ఒక్కొక్క చెట్టుకు వచ్చి నూట యాభై కాయలు, దగ్గర రెండు వందలు రెండు వందల యాభై కాయలు కూడా దిగుబడి రావడం జరుగుతుంది. నాకు ఇవాళ రోజున దగ్గర దగ్గర లక్షన్నర రూపాయలు కేవలం కొబ్బరి చెట్లు, నలభై ఐదు కొబ్బరి చెట్లు ఉన్నాయి, వాటి మీదే నాకు ఆదాయం వస్తుంది. నూట ఇరవై ఐదు సెంట్లు భూమి ఇది. ఈ భూమిలో పసుపు, బొప్పాయి కొన్ని వేసాము. అట్లాగే అరటి, కొబ్బరి, వీటితో పాటు కూడా అల్లం, మన ఉసిరి చెట్లకి, కొన్ని ములగ చెట్లకి వీటికి మిరియాలు అల్లించాము. అట్లాగే తమలపాకు ఉన్నాయి. వీటితో పాటు మెడిసిన్ ప్లాంట్స్గా మిగతావి కూడా దగ్గర దగ్గర నూట ఇరవై రకాల మొక్కలు ఇక్కడ మెయింటైన్ చేస్తూ ఉన్నాము. మనం అనుకునే కలుపు మొక్కలు కూడా మన మామూలు చేలల్లో కూడా దగ్గర దగ్గర యాభై రకాలు మొక్కలు ఉంటాయి. మనం సక్రమంగా వరుసనే పరిశీలించుకుని వెళ్తే అవన్నీ కూడా ఔషధాలే. ఔషధాలు రకరకాల సూక్ష్మజీవుల్ని పోషిస్తూ ఆ సూక్ష్మజీవుల వలన మన చేలల్లో వచ్చే చెడు బ్యాక్టీరియాని చంపేస్తూ మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తూ ఉంటాయి. ఈ మంచి బ్యాక్టీరియా, మంచి సూక్ష్మజీవులు మనకి అమృత ఆహారం తయారు చేయడంలో ఉపయోగపడతాయి. దీనికోసం అని చెప్పి మేము ఈ పసుపు అట్లాగే తులసి మొక్కలు మనం మీరు చేలో చూడొచ్చు. వరుసని ఎక్కడ పడ్డా ఎక్కడికక్కడ తులసి మొక్కలు ఉంటాయి, ఎక్కడికక్కడ అరటి, ఎక్కడికక్కడ పసుపు, ఇలా అంచెలంచెలుగా ప్రతి చోట కూడా బ్యాక్టీరియాకి కావలసిన వస్తువులన్నీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. బ్యాక్టీరియాకి వస్తువులు అంటే బాలేకర్ గారు చెప్తారు, ఆచ్ఛాదన వేసి జీవామృతం వేసిన తర్వాత మనం అక్కడ వాపసా వలయం క్రియేట్ కావాలని twenty five to thirty two degree centigrade మధ్య మనకి బ్యాక్టీరియా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. అప్పుడు మాత్రమే మనకి అమృతాహారం తయారవుతుంది. అట్లాగే humidity sixty five to seventy two percent ఇది మెయింటైన్ చేయాలంటే మనకి ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనే అన్ని ఫ్యాక్టర్స్ చూసుకుంటా మనం టెంపరేచర్ రైజ్ కాకుండా హ్యూమిడిటీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఈ పురుగులు, తెగుళ్ళు ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. సహజంగా మనం పంట పెట్టినగానే ఎమ్మటే కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. ఈ కలుపు మొక్కలు అని మనం అనుకుంటున్నాం, కానీ ఇవి వీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు ఉన్నాయి. సపోజ్ ఇప్పుడు ఇప్పుడు తుంగ తీసుకోండి. తుంగ అనేది విషహారిణి, అట్లాగే విషాన్ని ఇరగొడుతుంది. మనం బయట నుంచి కెమికల్ ఏదైనా వచ్చినా, గాలి నుంచి నీటి నుంచి వచ్చినా, మనం ఏదన్నా అంతకుముందు తెలియక వేసిన విషాన్ని ఎరగొడుతుంది. గరికి ఉంది, అది విషాన్ని ఎరగొడుతుంది. అట్లాగే ఈ పొన్నిగంటి కూర ఉంది, అది కంటికి మంచిది. ఆ దాంట్లో పండిన ఆహారం తీసుకుంటే మనకి కంటి మీద పనిచేసి కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అట్లాగే ఈ నేల ఉసిరి ఉంది. నేల ఉసిరి కూడా మన లివర్ మీద పనిచేస్తుంది. అది లోపల ఉండేటువంటి వైరస్ జ్వరాలన్నింటినీ కూడా తగ్గించేస్తుంది. మనకి జ్వరాలు వస్తే తగ్గిస్తుంది, అట్లాగే మన మొక్కలకు వస్తాయి కదా జ్వరాలు, వాటిని కూడా తగ్గిస్తుంది. చెడు బ్యాక్టీరియాని తగ్గించి మంచి బ్యాక్టీరియాని పెంచడానికి ఈ కలుపు మొక్కల్లో చాలా రకాలు మనకు ఉపయోగపడతాయి. ఈ కలుపు మొక్కల్ని వీలైనంత వరకు మనం తీయకుండా వాటిని సప్రెస్ చేసి వాటిని పక్క నుంచి మన పైరు తీసుకునేటువంటి విధానాలు మనం ఆలోచించుకోవాలి. అట్లాగే కలుపు తీయటం అనేది మల్చింగ్, వన్స్ మల్చింగ్ చేస్తే చాలా వరకు తగ్గుతుంది. మల్చింగ్ చేసిన తర్వాత నేల గుల్లబారటం వల్ల మనిషి వచ్చేటప్పటికి ఐదు నుంచి పది సెంట్లు కలుపు తేలిగ్గా తీయగలం, పట్టుకుంటే ఊడి వచ్చేస్తుంది. నేల గుల్లబారటం వల్ల మనం మన క్షేత్రాన్ని ఆ విధంగా తయారు చేసుకోవాలి. కలుపు వంక వంకబెట్టి, కలుపు ఉందని చెప్పి వంకబెట్టి మనం కెమికల్స్ వేసి ఆ కెమికల్ వలన మన మొక్క ఆగిపోతుంది. ఆ మొక్క ఆగిపోవడం మళ్ళీ యూరియా వేస్తారు, దానివల్ల మళ్ళీ ఈ ఈ పురుగు వస్తుంది. పురుగు వచ్చిన తర్వాత పురుగు కోసం మళ్ళీ ఈ మనం మందులు కొడతాం, ఇలా విషవలయంలో చిక్కుకుపోతాం. ఇట్లా మొదట్లోనే మనం కలుపుని జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ వాటిని మనం ఉపయోగించుకొని మంచి బ్యాక్టీరియాని పెంపొందించుకుంటే మనం అమృతాహారం పండించవచ్చు.
నూట ఇరవై ఐదు సెంట్ల భూమిలో ప్రధాన పంటగా నాటు అరటి, కొబ్బరి సాగు చేస్తూ అంతర పంటలుగా తులసి, పసుపు, వెదురు బొంగు, పూలు, మిరియాలు, తమలపాకు, అల్లం, తీగజాతులు కలిపి యాభై రకాలకు పైగా మొక్కలను పెంచుతున్నారు రైతు. సూక్ష్మజీవులు అమృత ఆహారం తయారు చేయడంలో కీలక పాత్రను పోషిస్తున్నాయన్నారు. వాటి వృద్ధికి సహజ పద్ధతులనే అనుసరిస్తున్నారు. లక్షన్నర రూపాయల ఆదాయం కేవలం కొబ్బరి నుండి వస్తోందని రైతు హర్షం వ్యక్తం చేశారు.
ఇది జీవామృతం. ఇది రావి చెట్టు కింద పెట్టాము. ఈ రావి ఆకులు పడుతూ ఉంటాయి. అట్లాగే మన ఈ పక్షులు, ఉడతలు ఇవన్నీ తిరుగుతా ఇక్కడ బ్యాక్టీరియా వేస్తూ ఉంటాయి. దీనివల్ల మనకు మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతూ ఉంటుంది. అట్లాగే ఈ జామ చెట్టు, ఈ చెట్లు ఉండటం వల్ల మనకి పక్షులు వస్తాయి. వచ్చి ఈ ఇక్కడ ఉన్న పురుగులను కూడా తింటూ ఉంటాయి, మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన చేలలో పెంచుకోవాలి. ఈ తమలపాకులు చూశారు కదా, ఈ విధంగా ఎట్లు ఎటువంటి సపోర్ట్ లేకుండా వెళ్ళిపోతూ ఉంటాయి. మనం దీనికి ఎటువంటి పని చేయం. ఈ కొబ్బరి చెట్లు కూడా ముప్పై సంవత్సరాల నుంచి పెరుగుతూ ఉన్నాయి. వీటికి మనం ఎటువంటి పని చేయం, కానీ మనకు ఆదాయం వస్తూ ఉంటుంది. దీన్ని మనం ఇన్సూరెన్స్ అంటాం. ఇది ములగ చెట్టు. ఈ ములగ చెట్టుకి మిరియాల తీగలు ఇచ్చాము. చూడండి, ఇది మూడు సంవత్సరాలు, మూడో సంవత్సరం కాయ కాయలు వస్తూ ఉన్నాయి. ఇవి పర్మనెంట్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మిరియాలు మనకి కూరల్లో కూడా వీటిలో వేసుకోవచ్చు, కారం కారానికి బదులుగా. కారం ఏంటంటే మిర్చి ఈ రైతులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఎన్నో రకాల తెగుళ్ళతో. వాటి నుంచి తప్పించుకొని మనం చక్కగా ఎటువంటి కెమికల్ లేకుండా మంచి కారం పొందొచ్చు. అట్లాగే ఇది కస్తూరి పసుపు, ఇది అరకులో నుంచి తెచ్చాము. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి మనకి. అట్లాగే ఇది కూడా విటమిన్, విటమిన్ డి తప్ప అన్నీ ఉంటాయి, అన్ని విటమిన్లు, మల్టీ విటమిన్ ట్యాబ్లెట్. ఈ ట్యాబ్లెట్ ఇది ఇలా తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇది నాటు బొప్పాయి. ఈ బొప్పాయి చూడండి, దగ్గర దగ్గర పదిహేను పంగలు ఉన్నాయి. ఎంతో రుచిగా ఉంటాయి. దగ్గర దగ్గర ఇరవై అడుగులు ఎత్తు పెరిగినాయి. ఇవి పది అడుగుల దాకా మనం కాయలు తీసుకుంటూ ఉంటాం. మిగతా అన్నీ కూడా పైకి పోయిన తర్వాత పక్షులు తింటూ ఉంటాయి. అవి మంచి మ్యూజిక్ ఇస్తూ ఉంటాయి. ఆ మ్యూజిక్ వల్ల మనకి మనకు వచ్చే పంట బాగా వస్తుంది. మన మొక్కలు కూడా ఆనందంగా పంట ఇస్తూ ఉంటాయి. జిల్లేడు చెట్టు ఇది కూడా చేను మధ్యలో పెంచుకుంటున్నాం, మనకు అవసరం కాబట్టి. అట్లాగే ఈ గెల చూడండి, పదిహేను అడుగుల్లో మంచి గెల. ఇది దగ్గర దగ్గర ముప్పై ఐదు కిలోల దాకా వస్తుంది. కర్పూర రకం అరటి అరటిపండు చెట్టు. ఇది అరకులోయ పసుపు అండి. అరకులోయ నుంచి నాటు రకం తీసుకొచ్చాము త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి డెవలప్ చేసుకొస్తున్నాం. ఈ సంవత్సరం మార్కెట్కి వస్తుంది.
అట్లాగే ఇది ఇవి అంజూర్లు, వీటి పక్కన ఇవి యాలుకాయ, యాలకులు కూడా మనకు కాస్తాయి అన్నారు, అవి కూడా తెచ్చిపెట్టాము. ఇదంతా మల్చింగు, మన ఈ మొలక చెట్టు కొట్టి కింద వేసాము మల్చింగు. కంటిన్యూస్గా ఎక్కడికక్కడ బ్యాక్టీరియాకి పూర్తిగా ఆహారం. ఇప్పుడు ఏంటంటే కరివేపాకు, ఇది రెండు మల్చింగ్ వేసాము. ఇప్పుడు ఇది కస్తూరి పసుపు, ఇది కాలువ వెంబటి నాటాము. ఈ కాలువ వెంబటి నాటడం వలన ఈ కింద దుంపలు వస్తాయి. ఈ దుంపలు పక్క నుంచి నీరు వెళ్తా ఉంటే ఈ నీటిని ఆ కస్తూరి పసుపు దుంపలు శుద్ధి చేస్తూ ఉంటాయి. అట్లాగే ఇది కృష్ణ తులసి, ఈ కృష్ణ తులసి ఈ కాలువ వెంబడి పెట్టాము. ఈ ఆకులు పడి ఇక్కడ నేలని శుద్ధి చేస్తాయి, అట్లాగే నీళ్ళను కూడా శుద్ధి చేస్తాయి. ఆకులు నీళ్ళల్లో పడతా ఉంటాయి, ఆ వేరెమ్మట వచ్చే నీరు కూడా శుద్ధి అయ్యి మన చేలు మిగతా మొక్కలకు కూడా వెళ్తాయి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి. ఇక్కడికి వచ్చేటప్పటికి మారేడు చెట్టు, ఈ మారేడు చెట్టు ఆకులు అన్నీ పడతా ఉంటాయి. ఇక్కడ ఈ గాలి, నీరు, ఆహారం ఇదంతా కూడా శుద్ధం శుద్ధి చేస్తూ ఉంటుంది. ఇక్కడ మంచి బ్యాక్టీరియా ఇక్కడ కూడా డెవలప్ అవుతుంటుంది. క్షేత్రం మొత్తం కూడా విషరహితం చేసుకుంటా ఎప్పటికప్పుడు ఆరోగ్యవంతమైన పంటలు పండించుకుంటా, సూక్ష్మజీవులు ఆరోగ్యంగా ఉంటాయి, భూమి ఆరోగ్యం చేస్తాయి, గాలిని ఆరోగ్యం చేస్తాయి, నీటిని ఆరోగ్యం చేస్తాయి. అక్కడి నుంచి వచ్చే టోటల్గా మనకు వచ్చేటువంటి పంట ఈ బొప్పాయి పండు కావచ్చు, మారేడుకాయ కావచ్చు, అరటి కావచ్చు, పసుపు కావచ్చు, కొబ్బరి కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైనా మనకి అమృతాహారంలాగా ఈ ఏది తీసుకున్నా కానీ మనకి రోగాలన్నీ పోతాయి.
వైరస్ తెగుళ్లు వ్యాపించినా సహజసిద్ధంగానే నివారిస్తున్నారు ఈ రైతు. పురుగులు అక్కడక్కడా కనిపించినా పంటపై పెద్దగా ప్రభావాన్ని చూపవంటున్నారు. ఏ సమస్య ఎదురైనా సహజసిద్ధంగానే పరిష్కారం చూపిస్తున్నామని అన్నారు ఈ సాగుదారు. పొలం మొత్తం పచ్చటి తివాచీలా పరిచినట్లు ఉండే ఔషధ మొక్కలు చేనుకు అన్ని వేళలా రక్షణ కవచంగా నిలుస్తాయంటున్నారు.
మైక్రో క్లైమేట్ పాలేకర్ గారు మొత్తుకునేది అదే, మైక్రో క్లైమేట్ ఎక్కడికక్కడ క్రియేట్ కావాలని. నేను ఇక్కడ నా క్షేత్రంలో చేసుకున్నాను. అట్లాగే ప్రతి ఊరికి కూడా ప్రతి వెయ్యి మంది జనాభాకి పది ఎకరాలు ఇరవై ఎకరాలు మైక్రో క్లైమేట్ వీటికి తగ్గట్టుగా తయారు చేసుకోవాలి. ఇది మాచుపత్రి వినాయకుడు ఇరవై ఇరవై ఒకటి పత్రిల్లో ఇది రెండవది. ఇక్కడే మనం మిర్చి కూడా పండించుకుంటా ఉన్నాం. మనకు ఇంట్లో అవసరాలకు కావాల్సినట్టు కావాల్సినవన్నీ కూడా మనం ఇక్కడ పండించుకుంటాం. ఇది కలుపు మొక్క అంటారు అందరూ, చెంచల కూర మనకి ఆరోగ్యానికి చలవ చేస్తుంది. అట్లాగే ఇది కొండపిండాకు, కిడ్నీలో రాళ్ళు పోతాయి. ఇది రణపాలాకు, గ్లాడ్ బ్యాటర్ రాళ్ళు రాళ్ళు పోతే ఏమైనా రాళ్ళు ఉంటే కనుక ఇది తింటే గ్లాడ్ బ్యాటర్ స్టోన్స్ పోతాయి.
ఇట్లా ఔషధ మొక్కలన్నీ కూడా మనం చేను నిండా వేసేస్తాం.
సీజన్కు అనుగుణంగా సమయానుకూలంగా నీటిని అందిస్తున్నారు రాజేందర్ రెడ్డి. కేవలం రెండు వందల గంటలు మాత్రమే నీటిని అందిస్తున్నామంటున్నారు రైతు. పొలంలో తేమను నిల్వ ఉంచేందుకు ఎప్పుడూ ఒక ఫీటు మల్చింగ్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తద్వారా నీటి వినియోగం పెద్దగా ఉండదని, తక్కువ నీటితోనే పంటలు పండించుకోవచ్చన్నారు. వడగాలులు వచ్చినప్పుడు పంటపై ప్రభావం చూపకుండా పొలం చుట్టూ కొబ్బరి, వెదురు చెట్లను పెంచుతున్నారు. వర్షాకాలంలో నీరు చేనులో నిల్వ ఉండకుండా ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ సిస్టంలో వాటర్లు వర్షాధారంగా చేయాలంటే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మల్చింగ్ బాగా ఎక్కువగా మెయింటైన్ చేసుకోవాలి. మల్చింగ్ అంటే వన్ ఫీట్ మల్చింగ్ టోటల్గా ఎక్కడ చూసినా వన్ ఫీట్ ఉండేట్టు చేసుకుంటే వర్షాధారంగా అరటి కూడా పండించుకోవచ్చు. వడగాలుకి చు ఆపుకోవడానికి చుట్టూతా ప్రొటెక్షన్గా మనం ఈ ఈ కొబ్బరి చెట్లు వీటితో పాటు ఇంకా వేరే చెట్లు అంటే ఈ వెదురు చెట్లు ఆ చివర ఉన్నాయి, వెదురు చెట్లు అవి వేసుకుంటే వడగాలులు ఆపుతుంది. ఆపితే అట్లా టెంపరేచర్ ఎక్కువ వేడిగాలు చేలోకి రాకుండా చూసుకుంటే మనం వర్షాధారం కూడా పండించుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ క్షేత్రంలో నలభై ఐదు కొబ్బరి మొక్కలు ఉన్నాయి. వీటికి తోడు రెండు వందల యాభై కర్పూర అరటి ఉన్నాయి. నలభై ఐదు వాటి మీద మనకి లక్షన్నర వరకు ఆదాయం వస్తూ ఉంటుంది. ఈ కొబ్బరి చెట్లు రెండు వందల యాభై కిలో వచ్చి యావరేజ్ ఇరవై కిలోలు వేసుకున్నా కానీ కిలో యాభై రూపాయలకి గుంటూరు తీసుకెళ్ళి దీన్ని దీన్ని చాలామందికి పరిచయం చేసాం. ఈ రుచి తిన్న తర్వాత వాళ్ళు వేరే తినలేరు, వాళ్ళకి రెగ్యులర్గా ఇస్తూ ఉన్నాము. ఈ అరటి, బొప్పాయి ఇవి రెండు కూడా గుంటూరు మార్కెట్లో ఇస్తున్నాం. అవి కిలో యాభై లెక్కన ఇస్తూ ఉంటాం. వాటి నుంచి కూడా మనకి దగ్గర దగ్గర లక్షన్నర ఆదాయం వస్తూ ఉంటుంది. ఈ రెండు మీద మూడు లక్షలు వస్తాయి. పైన పసుపు వీటిలో ఇంకొంచెం వస్తాయి. మొత్తం నాలుగు లక్షల దాకా వస్తూ ఉంటాయి. వీటిలో రెండు లక్షలు ఖర్చు పోయినా కానీ రెండు లక్షలు మనకి నికరంగా మిగులుతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా తన క్షేత్రంలో ఎంతో కొంత ఓ టెన్ పర్సెంట్ ఎంతో ఈ ఆహార పడవి డెవలప్ చేసుకోవాలి. ఈ ఆహారం డెవలప్ చేసుకుని తనకు కావాల్సిన ఆహారంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాటికి కావాల్సినవన్నీ కూడా దీంట్లోనే పండించుకుని తింటే ఖర్చు తగ్గుతుంది. బయట నుంచి కొనే తగ్గించుకొని ఖర్చు తగ్గించుకోవడం వల్ల ఆదాయం వస్తుంటుంది. ఆరోగ్యవంతమైన ఆహారం మన కళ్ళ ఎదుట మనమే పండించుకుంటాం కాబట్టి ఈ ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అట్లాగే కమర్షియల్గా మార్కెటింగ్ చేసుకోవాలంటే దీనికి మధ్యలో మీకు కావలసిన మీకు మార్కెట్ చేసుకోని కెపాసిటీని బట్టి ఇప్పుడు నేను నా వరకు నేను అరటి వేసాను, బొప్పాయి వేసాను, పసుపు వేసాను. ఈ కాంబినేషన్లో మార్కెట్ చేసుకుంటున్నాను.
దాంట్లో దేనికి వచ్చే ఆదాయం దానికి రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. పర్సనల్గా మీ ఏంటంటే ఇప్పుడు ఈ ఉద్యమం కొంచెం ముందుకు వెళ్తూ ఉంది, చాలామంది దీని గురించి అవేర్నెస్ ఉంది కాబట్టి వాళ్ళని పర్సనల్గా కలిసి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకొని మీ ఈ సొంతగా నేను పండిస్తున్నానని వాళ్ళకి ఈ నచ్చజెప్పి ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ రుచి చూసి రెండోసారి మీ దగ్గరే తప్పనిసరిగా కొంటారు. మార్కెట్లో అన్ని కల్తీ ఉన్నాయి, వాటి వల్ల ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యలు ఉన్నాయి. వాటి నుంచి బయటపడటానికి ప్రతి ఒక్కరు ట్రై చేస్తూ ఉన్నారు. కాబట్టి మన ప్రోడక్ట్ అమ్ముడు పోదన్న భయం ఏం లేదు. కాకపోతే మనము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మనం పండించుకొని మనం తింటూ మనమే వాళ్ళకి రోల్ మోడల్గా నేను ఆరోగ్యంగా ఉన్నాను చూడండి, మీరు కూడా ఇట్లాగే ఆరోగ్యంగా ఉండండి అని చెప్పగలిగితే ఆటోమేటిక్గా చే చేసుకోవచ్చు.
ఏం పండిస్తున్నామన్నది కాదు, ఎలా పండిస్తున్నామన్నదే ముఖ్యం. ప్రకృతికి విరుద్ధంగా చేసే సేద్యం రైతుకు భారంగా మారుతున్న ప్రస్తుత సమయంలో తాతల కాలం నుంచి వస్తున్న సహజ సేద్యపు విధానాలను రైతులు అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెట్టుబడిని తగ్గించి రైతు ఆదాయాన్ని పెంచే ఈ పద్ధతి రైతు ఆర్థికాభివృద్ధికి తోడ్పాటును అందిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఆ దిశగా అడుగులు వేస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.